అత్యంత సంబరాలతో దీపావళి జరుపుకున్నాం కదా. ఇప్పుడు కార్తీక మాసం వచ్చిందండోయ్. శివకేశవులు ఇద్దరిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే కాలం ఇది. చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరు ఆ మాసానికి వస్తుంది. కృత్తికా నక్షత్రంలో చంద్రుడు పూర్ణుడై సంచరించే మాసం కాబట్టి ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. కార్తీక మాసానికి సమానమైన మాసము, విష్ణుదేవుడు కంటే సమానమైన దేవుడు, వేదాలు కంటే సమానమైన శాస్త్రాలు, గంగ కంటే పవిత్రత కలిగిన తీర్థాలు లేవన్నది పురాణాలు చెబుతాయి. కార్తీక మాసం అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో దేశం నలుమూలలా ఉన్న ఆలయాలలో రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన, రుద్ర పూజలు విశేషంగా జరుపుకుంటారు. విశేష అర్చనలు జరిపే భక్తులకి ఆ బోళాశంకరుడు ప్రసన్నమవుతాడని నమ్మకం. వారి అభీష్టాలన్నింటినీ తీరుస్తాడు. అభిషేక ప్రియ శివ. మీకో విషయం తెలుసా? మన శివయ్యకి అలంకారాలతోనూ రాజోపచారాలతోనూ నైవేద్యాలతోనూ పని లేదన్నోయ్. మనసులో భక్తితో శివయ్యను ధ్యానిస్తూ చేసే అభిషేకాలతో శివుడు ప్రీతి చెందుతాడు. శివాభిషేకం అన్ని దోషాలను పోగొట్టి సకల శుభాలను కలిగిస్తుంది. ఈ మాసంలో శివార్చన చేసిన వారికి గ్రహదోషాలు, ఈతి బాధలు ఉండవు. ఆ శివయ్యను బిల్వపత్రాలతో పూజించిన వారికి ఐశ్వర్యము కలుగుతుంది. ప్రదోష కాలంలో శివారాధన, శివదర్శనం చేసుకుంటే శివుని అనుగ్రహానికి పాత్రులవుతారు. ఎందుకంటే ప్రదోష వేళలో శివుడు ఏకకాలంలో రెండు రూపాలతో దర్శనమిస్తాడు. అదే శివ పార్వతులు కలిసి ఉన్న రూపం అర్ధనారీశ్వరుడు. శివాలయంలో ప్రార్థన, లింగార్చన, బిల్వార్చన చేయడం వల్ల విశేష ఫలితం లభిస్తుంది. అష్టోత్తర లింగార్చన, మహాలింగార్చన, సహస్ర లింగార్చన ఉత్తమోత్తమ ఫలితాన్ని ఇస్తుంది. తులసీ దళాలతో శ్రీ మహావిష్ణువుని కార్తీక మాసంలో పూజిస్తే ముక్తిదాయకమని కూడా శాస్త్రాలు చెబుతాయి. కార్తీక దామోదర ప్రీత్యర్థం అని ఈ మాసాన వ్రతదీక్ష ఆచరిస్తారు. సత్యనారాయణ వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణం, రుద్రాభిషేకం చేయడం శ్రేష్టమైన ఫలితాన్ని ఇస్తుంది. అనుగ్రహానికి, విష్ణు అనుగ్రహానికి ఈ మాసం ఉత్కృష్టమైనది. కార్తీక మాసంలో ఏ మంత్రదీక్ష తీసుకున్నా మంచి ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇదే మాసంలో కార్తీక పురాణాన్ని రోజుకో అధ్యాయం చొప్పున చదివిన వారికి విశేష ఫలితం లభిస్తుందని కూడా చెబుతారు. ఈ మాసంలో గృహిణులు, యువతులు వేకుమజామునే లేచి తులసి కోట ముందు దీపారాధన చేసి గౌరీదేవిని పూజిస్తే ఈశ్వరానుగ్రహం, సౌభాగ్యం కలుగుతుంది. సకల శుభాలను పొందుతారు. మాసమంతా స్నానం విధిని పాటించలేని వారు పుణ్యతిథులను అయినా స్నానం ఆచరించాలి. ఇదే మాసంలో ఆకాశ దీపాన్ని కూడా వెలిగిస్తారు. ఉభయ సంధ్యలలోనూ, గృహములోనూ, పూజా మందిరాలలోనూ, తులసి కోట వద్ద, ఆలయాలలోనూ దీపారాధన చేయడం వలన ఇహపర సౌఖ్యాలు కలుగుతాయి. ముందుగా చెప్పినట్టుగా కార్తీక మాసంలో శివుణ్ణి, విష్ణువుని పూజించడం వల్ల విశేష ఫలితం లభిస్తుంది.
శివాయ విష్ణు రూపాయ అంటారు. కార్తీకానికి హరిహర మాసం అని కూడా పేరు ఉంది. ఈ మాసంలో వచ్చే చతుర్దశి తిథిని వైకుంఠ చతుర్దశి అని పిలుస్తారు. ఆ రోజున శ్రీమన్నారాయణుడు వైకుంఠాన్ని వీడి వారణాసిని చేరుకుని కాశీ విశ్వనాథుణ్ణి అర్చిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి రామావతారం దాల్చినప్పుడు పరమేశ్వరుడే ఆంజనేయుడిగా అవతరించి రావణ సంహారంలో అతను తన వంతు సహకారాన్ని అందించాడు. అదే హరిహరులు ఇద్దరూ కలిసి జలంధరునిని అంతం చేశారు. కాబట్టి శివభక్తి గొప్పదా, విష్ణుభక్తి గొప్పదా అనే చర్చకు తావివ్వకుండా ఇరువురిని కలిసి ఈ మాసంలో పూజించడం విశేషం. ఆ అద్వైతాన్ని లోకానికి వివరించే ప్రయత్నంలో భాగమే ఈ నెలలో హరిహరసుతుడైన అయ్యప్పను కూడా విశేషంగా పూజిస్తారు. ఇదే మాసంలో తులసిమాతకి కూడా విశేషమైన పూజలు చేస్తారు. తులసి అంటే వెలకట్టలేనిది అని అర్థం. తులసి పూర్వనామము వృంద, జలంధరుని ఇల్లాలు. ఆమె పాతివ్రత్యం కారణంగానే జలంధరుడు మరణం లేకుండా వరం పొంది ఆ గర్వంతో విర్రవీగాడు. దాంతో హరిహరులు ఇద్దరూ అతడిని సంహరించే క్రమంలో విష్ణువు జలంధరుని రూపాన్ని ధరించి వృంద సమీపానికి వెళ్ళి నిలుచుని ఉండగా పాద ప్రక్షాళనకి ఆ ఇల్లాలు నీళ్లు అందించింది. తన పతి కాకుండా వేరే వ్యక్తికి నీళ్లు అందించడంతో ఆమె పాతివ్రత్యం భంగం కావడంతో పరమేశ్వరుడు త్రిశూలంతో జలంధరుని అంతం చేశాడు. అది తెలిసి వృంద తన దేహాన్ని యోగాగ్నికి అర్పించింది. ఆ బూడిద నుండే మందారం, తులసి, ఉసిరి, మారేడు మొక్కలు ఉద్భవించాయి. ఆ వృత్తాంతమంతా ఈ కార్తీక మాసంలోనే జరిగిందని పురాణాలు చెప్పడం వల్లే తులసికి ఈ నెలలో అంత ప్రాధాన్యత ఇస్తారు. ఇదే నెలలో తులసి కళ్యాణం కూడా నిర్వహిస్తారు. కార్తీక మాసం అనేసరికి మనకి గుర్తొచ్చేది వనభోజనాలు. బంధువులు, ఆత్మీయులు కలిసి సమీపంలో ఉండే ఉద్యానవనాలకు, తోటలకు వెళ్ళి పచ్చని ప్రకృతి మధ్య విందు ఆరగించడం. అదే సమయంలో సంతోషంగా దైవ సంబంధిత కథలను వింటూ సత్కాలక్షేపం చేయడమే వనభోజనం పరమార్థం. సద్బుద్ధిని ప్రసాదించమని శివుణ్ణి, విష్ణువుని ప్రార్థించే ఈ వనభోజనంలో పాటించవలసిన నియమాలు కొన్ని ఉన్నాయి. వనభోజనం చేసే సమయంలో ఉసిరి, మారేడు, తులసి, మందార మొక్కలని నాటాలని ధర్మసింధు గ్రంథంలో చెప్పబడుతుంది. కార్తీక మాసంలో స్నానం, దీపం, ధ్యానం, దానంతో పాటు వనభోజనాలు కూడా ప్రధానమే కాబట్టి దానికి కూడా అంత ప్రాధాన్యత ఇస్తారు. అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ శ్రీ మహావిష్ణువుని, ఆ బోలాశంకరుని పూజించుకుని ఈ కార్తీక మాసాన్ని సద్వినియోగం చేసుకుని మనందరం సకల శుభాలను పొందాలని కోరుకుంటూ శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. శివస్య హృదయం విష్ణుం విష్ణోశ్చ హృదయం శివం. యథా శివయో విష్ణురేవం విష్ణుమయం శివం. యదాతరం న పర్యామి తదా మే స్వస్తిరాయుషు. శివుడు విష్ణురూపుడే, విష్ణువు శివరూపుడే. శివుని హృదయంలో విష్ణువు ఉన్నాడు, విష్ణువు హృదయంలోనూ శివుడు ఉన్నాడు. శివుడు విష్ణుమయుడు, విష్ణువు శివమయుడు. ఇద్దరిలోనూ భేదం లేదని తెలుసుకున్న వారికి శుభం కలుగుతుంది.